కోరుట్ల డిపో మేనేజర్గా సిరిసిల్ల డిపో నుండి బదిలీపై వచ్చిన ఎన్ మనోహర్ బాధ్యతలు స్వీకరించిన అనంతరం ప్రైవేట్ హెయిర్ బస్ యూనియన్ ఆధ్వర్యంలో డిపో మేనేజర్కు ఘన స్వాగతం పలుకుతూ శాల్వాతో సన్మానించి పూల బొకే ఇవ్వడం జరిగింది. అలాగే ఇదివరకు డిపో మేనేజర్గా విధులు నిర్వహించి బదిలీపై కరీంనగర్ ఒకటో డిపోకి వెళ్తున్న ఐ విజయ మాధురి మేడంకు ఘనంగా వీడ్కోలు తెలుపుతూ శాల్వాతో సన్మానించి పూల బొకేతో వీడ్కోలు తెలిపారు. అనంతరం ప్రైవేట్ ఆర్టీసీ యూనియన్ డ్రైవర్లు మాట్లాడుతూ, విజయ మాధురి మేడం ఏ రోజు కూడా మీరు ప్రైవేట్ వాళ్ళు అనే భేదం లేకుండా ఆర్టీసీ అంటే మన కుటుంబం, మనమందరం సమానమే అంటూ మమ్మల్ని ప్రోత్సహించి ఆర్టీసీ డిపార్ట్మెంట్ డ్రైవర్లతో సమానంగా మమ్మల్ని చూసుకున్న మేడం బదిలీపై వెళ్లడం చాలా బాధాకరం. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన డిపో మేనేజర్ కూడా మేము అన్ని విధాలుగా సహకరిస్తూ మా వృత్తిని కొనసాగిస్తామని ఆర్టీసీ ప్రైవేట్ యూనియన్ డ్రైవరు తెలిపారు.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh, MD general medicine, Doctor Priyanka Regonda, MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ హాస్పిటల్. డాక్టర్ ప్రియాంక రేగొండ, MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.